హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరం మేమైతే దసరా నిర్వహిస్తూ ఉంటామండి. ఏడు సంవత్సరాలుగా ఈ దసరా నిర్వహిస్తున్నాం. ఇదైతే ఎనిమిదో సంవత్సరం. ఈ దసరా నిర్వహించే ముందు మనం అమ్మవారికి పసుపు దంచడం, అలాగే పందిరాట వేయడం అనే కార్యక్రమంతో అయితే మొత్తం ఈ నవరాత్రుల మహోత్సవాలు అయితే మొదలవుతాయండి. ఏ రోజైతే మేము పసుపు దంచుతాం, పందిరాట వేస్తామో ఆ రోజు ఆ రోజు మనకి దగ్గరలో ఉన్న మహిళలు, అలాగే ఈ పూజా కార్యక్రమాలకి పాల్గొనడానికి వచ్చే మహిళలంతా కూడా ఉంటారు కదండి. వాళ్ళంతా కూడా వచ్చి అమ్మవారి పసుపు దంచి తాంబూలం తీసుకుని వెళ్తారు. ఇలా అమ్మవారికి పందిరాట వేసి పసుపు దంచుతున్నామని చెప్పి అందరినీ అయితే మేము ముందుగా పిలవడానికి వెళ్తామండి. ఎవరైతే వీలున్న వాళ్ళు వాళ్ళంతా కూడా వెళ్ళి మా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా బొట్లు చెప్పామండి. ముందు రోజు అయితే మొత్తం ఇలా అందరూ కూడా వెళ్ళి అమ్మవారికి రేపు పందిరాట వేసి పసుపు దంచుతున్నామండి, తాంబూలం తీసుకోవడానికి రండి అని చెప్పి కుంకుమ బొట్లు అయితే పెట్టేసి వచ్చామన్నమాట. ఇలా సరదా సరదాగా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా కలిసి బొట్లు పెట్టేసి వస్తామండి. మొత్తం మా ఇంటి దగ్గర ఏరియా అయితే చాలామంది ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా పసుపు దంచడానికి వచ్చి తాంబూలం తీసుకుంటారు. ఇంకా మొత్తం బొట్లు చెప్పే కార్యక్రమం అయితే అయిపోయిందండి. బొట్లు చెప్పేసిన తర్వాత మాకు ముహూర్తం అయితే తొమ్మిది గంటలకు వచ్చిందనమాట అండి. ఉదయం ఉదయం తొమ్మిది గంటలకు ముహూర్తం అయినా కూడా మనకి ఏంటంటే అండి, ముందుగా పందిరాటను సిద్ధం చేసుకోవాలి. ఆ పందిరాట మంచి కర్రను చూసుకోవాలి. ఇదివరకైతే మొత్తం పందిరి అంటే ఒక రాట వేసిన తర్వాత ముహూర్తం చేసి ఆ రాటను బేస్ చేసుకొని మొత్తం పందిరి వేసేవారు కర్రలతోటి. కర్రలతో వేసి తర్వాత వాటిపై కొబ్బరాకు కానీ లేదంటే తాటాకు పందిర్లు అయితే వేస్తూ ఉండేవారు కదండి. పచ్చని ఆకులతో చాలా అందంగా అయితే వేసేవారు ఇదివరకు పందిళ్ళన్నీ కూడా. అలా పందిరి మొదలుపెట్టే ముందు ఒక పందిరాట వేయడం ముహూర్తం ఆనవాయితీ అనేగా వచ్చిందనమాట. ప్రస్తుతానికి ఏంటంటే ఈ మధ్య ఎక్కడ ఇలా కర్రలతోటి పందిర్లు వేయడం అది లేదు కదండి. అన్నీ కూడా ఎక్కడికక్కడ స్టాండ్స్ చేంజ్ చేయడం కానీ ఇలా షెడ్ టైప్లో ఏం చేయడం అలా అయితే జరుగుతుంది. కానీ ఆ ఆచారం పోకుండా పందిరాట అనేది ఖచ్చితంగా వేసి దాన్ని బేస్ చేసుకొని ఈ షెడ్ వేస్తున్నాము. అలాగా పందిరాటకు ఒక కర్ర అయితే సిద్ధం చేసి మొత్తం పసుపు రాసి కర్ర అంతా కూడా కుంకుమ బొట్లు పెడతామండి. అలాగే మనం అలంకరించుకునే విధానం బట్టి ఒక దండను కూడా వేసాం. ఖచ్చితంగా ఒక మామిడాకు మాత్రం కడతాం అనమాట. పందిరాట వేసే ముహూర్తం అయితే అండి, మనం పసుపు దంచేదానికంటే కూడా ఈ పందిరాట వేసేదానికి ముహూర్తం చాలా ముఖ్యం అనమాట. అందుకని చెప్పి పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఖచ్చితంగా ఈ పందిరాటను వేస్తారనమాట. ముత్తైదువులు ఉంటే ముత్తైదువులు ముగ్గురు కానీ ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ ఇలాగా కలిపి పట్టుకొని వేస్తూ ఉంటారండి. అదే భార్యాభర్తలు జంటలు ఉన్నారనుకోండి, జంటలు కూడా వేస్తారనమాట. ఉన్నవారిని బట్టి ముత్తైదువులు జంటలు వేస్తారు. ఇలా మొత్తం పందిరాట వేసేసిన తర్వాత యాక్చువల్గా అయితే పెద్ద గొయ్యి తీసి ఆ గొయ్యిలో వేస్తారు. ఇప్పుడు మనకు రోడ్డు కూడా వేస్తున్నారనమాట. అందుకని వీలుని బట్టి బకెట్లో ముందుగా పందిరాటను పెట్టి పైన అయితే ఇసుక వేసాము.
పందిరాట వేసిన తర్వాత అండి అక్కడ మనం పసుపు వినాయకుని కూడా చేస్తాం. ఎందుకంటే ఏ పని మొదలుపెట్టినప్పుడైనా సరే ముందుగా వినాయకుని తలుచుకోవడం మనకు అలవాటు కాబట్టి ముందుగా ఇక్కడ వినాయకుని కూడా పెట్టుకొని దీపం పెట్టి మొత్తం పూజ అంతా కూడా అయిన తర్వాత పందిర్రాట మొదట్లో పసుపు, కుంకుమ అలాగే నవధాన్యాలను వేస్తారు. నవధాన్యాలు వేసి ఆవు పాలను మూడు సార్లు వేస్తారు. అంటే మూడు సార్లు నవధాన్యాలు వేసి మూడు సార్లు ఆవు పాలను వేస్తారు. అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత మిగతా వారంతా కూడా వచ్చిన వాళ్ళు కొంచెం పసుపు, కుంకుమ అలాగే నవధాన్యాలు, ఆవు పాలు వేసుకొని దండం పెట్టుకుంటారు. అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ రోలునైతేనండి చక్కగా మొత్తం అంతా కూడా పసుపుతో రా రాసేసి పసుపు, కుంకుమ అలాగే పిండితోటి అందంగా ముగ్గులైతే పెడతామండి. రోలుకైతే దండ కూడా వేసామన్నమాట. వేసిన తర్వాత రోలు చుట్టూ కూడా ముందుగా ఒక ఐదు తాంబూలాలు అలా పెట్టాలండి. ఫస్ట్లో అయితే ఈ పసుపు రోలు వేయడం అంటే ఎక్కువగా పెళ్ళిళ్ళకి వాటికి చేస్తారు కాబట్టి మాకు అంత అనుభవం లేదు. ఫస్ట్ సంవత్సరం మేము మొదలుపెట్టినప్పుడు మాకు తెలియదు అనమాట ఎలా వేయాలంటే. అప్పుడు అత్తయ్య గారు వాళ్ళైతే అండి దసరా ఎప్పటి నుంచో చేస్తున్నారు వాళ్ళు. ఆ అత్తయ్య గారు ఉన్నారన్నమాట. అత్తయ్య గారు అయితే మొత్తం ఇలా రోలు పైన తాంబూలాలు ఐదు పెట్టాలి. పెట్టిన తర్వాత ఫస్ట్ పెద్ద ముత్తైదు ఐదుగురు పసుపు దంచుతారు కదమ్మా, ఆ ఐదుగురికి కూడా ఈ తాంబూలం ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళు పసుపు దంచి తాంబూలం తీసుకుంటారు అని చెప్పి చెప్పారు. ఆ సంవత్సరం నుంచి కూడా పసుపు రోలుని మేము ఇదే విధంగా అలంకరిస్తున్నామండి. అలంకరించడం కూడా దగ్గరలో ఉన్న మహిళలంతా కూడా ఇప్పుడు తొమ్మిదింటికి ముహూర్తం కదండి, ఒక గంట ముందుగానే వస్తారు. వచ్చి ఆ ప్రదేశంలో మొత్తం ఏమేం కావాలో అంతా అందంగా అలంకరించుకుని పసుపుకి బొట్లు పెట్టి రోకళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. అలాగే పసుపు కొమ్ముని రోళ్ళకి అలాగే రోకళ్ళకి రెండు మొత్తం మూడిట్లకి కూడా తెల్లదారం ఒక ఐదు పోగుల కింద తీసి పసుపు రాసి ఒక పసుపు కొమ్ము కడతారు. పసుపు కొమ్ము కట్టి రోలుకి రోకలికి కడతారండి. ఈ సంవత్సరం ఏంటో కానీ అలా పందిరాట దగ్గర మొత్తం పూజ అయ్యి ఇలా రోలు దగ్గరికి వచ్చి పసుపు దంచుదాం అనుకునేసరికి అసలు వర్షం చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది. చినుకులు పడుతూనే ఉన్నాయి. ఫస్ట్ ఐదుగురు ముత్తైదువులు అయితే పసుపు దంచేసిన తర్వాత తాంబూలాలు ఇచ్చేసామండి. ఇంకా తాంబూలాలు ఇచ్చే టైంకి అయితే వాన దేవుడు విజృంభించాడా అన్నట్టు వర్షం అయితే గట్టిగా వచ్చేసింది. మేము మొదలుపెట్టిన ఇన్ని సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ అయితే వర్షం రాలేదు. ఏంటి వర్షం వచ్చేస్తుంది అనుకుని చెప్పి కొంచెం కంగారు పడ్డాము. వర్షం ఇంక ఎక్కువైపోతుందని చెప్పి మళ్ళీ ఆ తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత ఒక రెండు కవర్స్ని రోల్లో మళ్ళీ పసుపు తడిస్తే పనిచేయదు కదండి, అందుకని చెప్పి రోలు మీద మొత్తం కవర్స్తో వాటర్ లోపలికి వెళ్ళకుండా కవర్ చేసి అయితే వచ్చేసాము. ఇంకా వర్షం బాగా పెరిగిపోయిందనమాట. తగ్గుతుందో తగ్గదో అనుకున్నాం, కానీ కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మొత్తం వర్షం అంతా తగ్గిపోయి మళ్ళీ ఎండ వచ్చేసిందండి. యాక్చువల్గా అయితే మేము ఫస్ట్ పసుపు రాస్తున్నా అంటే రోళ్ళకి అది అలంకరించేటప్పుడైతే ఎండ చాలా ఎక్కువగా ఉందనమాట.
చెమటతో తడిసి ముద్దయిపోయిన మేమంతా కూడా ఒకేసారి మబ్బు వచ్చేసి వర్షం వచ్చేసిందనమాట. ఏంటి బాబు ఇలా వచ్చింది అనుకున్నాం కానీ మేము ఇంకా ఒక పావు గంటలో దేవుడు అలా తగ్గించాడా అనిపించింది అనమాట. వర్షం అంతా కూడా ఆగిపోయి మళ్ళీ నార్మల్గా ఎండ వచ్చేసిందండి. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వర్షం వచ్చిందనుకోండి, ముత్తైదులంతా కూడా రావాలి కదా, వాళ్ళు కూడా వచ్చి పసుపు దంచి వెళ్ళాలి, తాంబూలం తీసుకుని. కార్యక్రమం అంతా కూడా బాగా జరగాలంటే ముందు ముఖ్యంగా అందరూ వచ్చి అమ్మవారి పసుపు దంచి తాంబూలం తీసుకుని వెళ్ళాలన్నమాట. అందుకనైతే కొంచెం టెన్షన్ పడ్డాం. తర్వాత కరుణించి వానదేవుడు తగ్గిపోయాడు అనమాట. చిన్న చినుకులు పడినా కూడా మొత్తం వర్షం తగ్గిపోయింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఒక్కరితోనూ ఇద్దరితో అయ్యే కార్యక్రమం కాదండి. ఇక్కడ చెప్పాను కదా, అలంకరణ అంతా కూడా ముందుగా చేసుకోవాలి. అలాగే వచ్చిన ముత్తైదువులందరికీ కూడా అండి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి తాంబూలం ఇవ్వాలి. తాంబూలం ఇవ్వాలంటే మనం ముందుగానే అన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అందుకని చెప్పి మేము ముందు రోజే పందిరాట దగ్గర పూజకు కావాల్సిన వస్తువులు, నవధాన్యాలు, ఆవుపాలు, అరటిపళ్ళు గెలలు, తమలపాకులు, పువ్వులు మొత్తం అన్నీ కూడా తెప్పించేసి పెట్టేసుకుంటామండి. వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడ కమిటీ మెంబర్స్ సంబంధించి గ్రూప్లో ఉన్న వాళ్ళంతా కూడా మొత్తం తాంబూలాలు సర్దడం కానీ, వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, వచ్చిన ప్రతి ముత్తైదువు కూడా కాళ్ళు కడుక్కొని పసుపు రాసుకొని పందిరాట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత పసుపు దంచుతారనమాట. అలా పసుపు దంచిన తర్వాత మనం తాంబూలం చేతికిచ్చి పంపిస్తాం.
దేవిని చూసారా, బుడ్డది పూజిత దాంతో ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ రాగానే దండం పెట్టేసి బొట్లు పెట్టేస్తుంది చిన్నది.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే మహిళలు ఎక్కువ సంఖ్యలోనే వచ్చారండి. మాకైతే ఫస్ట్ నుంచి ఫస్ట్ నేను ఉన్నాను. వెంటనే నాతో పాటు మహాలక్ష్మి గారు, నళిని, కుమారి, దేవి, అలాగే మౌనిక వచ్చారు. మొత్తం అందరూ కూడా వచ్చి పసుపు రాసి బొట్లు పెట్టడానికి, తాంబూలాలు సర్దడానికి. తర్వాత శ్యామల గారు, బుజ్జి గారు, నాగలక్ష్మి గారు గారు కూడా వచ్చి యాడ్ అయ్యారండి. మొత్తం కార్యక్రమం జరిగేంత వరకు కూడా మహిళలంతా అంటే చాలామంది వస్తారండి. అందరినీ కూడా రిసీవ్ చేసుకోవాలి కాబట్టి వీళ్ళంతా కూడా దగ్గరున్నారు. మా లీలా అయితే మొత్తం వీడియో తీసే కార్యక్రమం అయితే చాలా బాగా తీసుకుందనమాట. మొత్తం వీడియో తీయమని చెప్పి తనకే ఇచ్చేసాను, ఫొటోస్, వీడియోస్. ఇక్కడైతే మ్యాక్సిమం మా ఇంటి దగ్గర వాళ్ళమేనండి మొత్తం అంతా కూడా. అంటే మా దసరా కమిటీ ఉంటుందన్నమాట. దసరా కమిటీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఒక గ్రూప్గా మొత్తం అందరూ ఉన్నాము. మేమే దసరా కమిటీ ఆడవాళ్ళమంట. మా గ్రూప్ పేరైతే ఇరుగు పొరుగు అండి. మొత్తం ఇంచుమించుగా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఒకేసారి వచ్చారనమాట. తర్వాత కొంచెం దూరం దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారండి. వచ్చిన వాళ్ళంతా కూడా పసుపు దంచారండి. ఈ పసుపు దంచేటప్పుడు ఏంటంటే పోటొచ్చిన వాళ్ళైతే చాలా స్పీడ్గా వేసేవారండి. కొంచెం రాని వాళ్ళు ఉంటారు కదా, అంటే నాలాంటి వాళ్ళు అనమాట. నేనైతే ఫస్ట్లో నాకు అస్సలు వచ్చేది కాదు. తర్వాత తర్వాత కొంచెం కొంచెం వేస్తున్నాను. వచ్చిన వాళ్ళైతే బాగా దంచేశారండి. యాక్చువల్గా అయితే ఒకవేళ నలగలేదనుకోండి మిల్లుకి ఇద్దామనుకున్నాను. కాకపోతే అమ్మవారి పసుపు వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం దంచేశారండి.
మొత్తం మహిళలంతా కూడా ఇదేంటంటే ఏదో ఒకరింట్లో కార్యక్రమం కాదు, అమ్మవారికి సంబంధించింది కాబట్టి అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారండి. వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే కాసేపు ఉండి తాంబూలాలు ఇవ్వాలన్నా ఏదన్నా వాటికి సంబంధించి హెల్ప్ కూడా చేసి వెళ్ళారు. కొంతమందికి ఏంటంటే మనం ఇంటికి వెళ్ళి బొట్టు చెప్పి అలా ఏం లేదండి. మన స్టేటస్ కానీ మెసేజ్ కానీ లేదంటే ఫోన్ చేసి చెప్పినా కూడా ఇంకా అమ్మవారికి సంబంధించింది కాబట్టి విషయం తెలిసిందంటే ఖచ్చితంగా వచ్చి అందరూ కూడా పసుపు దంచి తాంబూలం తీసుకొని వెళ్తారండి. వెనకాల మబ్బుని చూస్తే అనిపిస్తుంది మళ్ళీ ఏమన్నా వర్షం వచ్చేస్తుందేమో అని చెప్పి కొంచెం భయపడ్డాం, కానీ మళ్ళీ అయితే వర్షం రాలేదండి. అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది అమ్మవారి కార్యక్రమం అంతా కూడా. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే ఏంటంటే ఇది అమ్మవారు దసరా మొదలు పెడుతున్నామని ఆరంభ కార్యక్రమం అంట. ఇది అయిన తర్వాతే ఇక్కడ పందిరి వేయడం కానీ డెకరేషన్ చేయడం, అమ్మవారి విగ్రహం గురించి మా మనం తీసుకొచ్చి పెట్టడం ఇవన్నీ కూడా
పనులన్నీ మొదలు పెట్టాలి కాబట్టి కొంచెం పందిరాట వేసే ముహూర్తానికి అమ్మవారిని నిలబెట్టే రోజుకి కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చేలా చూసుకుంటారండి. ఈ సంవత్సరం అయితే అమ్మవారిని అక్టోబర్ మూడో తారీఖున నిలబెడుతున్నాము. మేమైతే ఇరవై ఎనిమిదో తారీఖున పసుపు దంచామండి. యాక్చువల్గా అయితే కొంచెం టైం తక్కువగానే ఉందన్నమాట. ఈ సంవత్సరం కొంచెం లేటుగానే పెట్టాము ముహూర్తం, లేదంటే ఇంకా కొంచెం ముందు వస్తుందండి. ఎందుకంటే మనకి పనులు చేసుకోవడానికి టైం ఎక్కువ కావాలంటే ముందు చేసుకోవాలన్నమాట. ఈ పసుపు దంచే కార్యక్రమంలో అయితే అండి మహిళలంతా కూడా చాలా బాగా పాల్గొంటారు. అమ్మవారికి సంబంధించి పూజ విషయం అయితే మనం చెయ్యాలి చేయకూడదు అనేది ఏమీ లేదండి. అమ్మవారి తలంపుతోటే ప్రతి ఒక్క విషయం కూడా అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇది అవుతుందా ఇది అవదా కాదు, చేయించుకుంటారు అమ్మ అనిపిస్తుంది. ఇదేంటంటే ఏదో చెప్పడం కాదు, ప్రతి సంవత్సరం జరిగే పూజా విధానం ఇక్కడ అయ్యేది చూస్తూ ఉంటే మనకు అనిపిస్తుంది చెయ్యలేమో అని వెనకడుగు వేస్తూ ఉంటాం కొంచెం కొంచెం, లేదు అయిపోతుందని చెప్పి అమ్మవారి కరుణతో ప్రతి విషయం నిదర్శనం కనిపిస్తుందండి. దసరా చేసినప్పుడు ఆ అమ్మవారు మనతోనే ఉందేమో ప్రతి విషయంలో తోడుగా అనిపిస్తూ ఉంటుంది. చేసిన ప్రతి సంవత్సరం అలాగే అనిపించింది. ఈ అనుభవం దసరా నవరాత్రులు చేసిన వాళ్ళకి తప్పకుండా కలుగుతుందండి. చాలా అంటే చాలా బాగా అమ్మవారి కరుణ చూపిస్తూ ఉంటారు దసరా నవరాత్రులు చేసినప్పుడు. ఏదో మనం చేస్తున్నాం అనుకుంటాం, లేదండి ఆవిడే చేయించుకుంటారు అనిపిస్తుంది.
దసరా పూజల కోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే మా అమ్మగారు వాళ్ళు భీమవరంలో ఉంటారండి, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ ఓనర్స్ వాళ్ళు అందరినీ నేను ఎవరైతే పిలిచానో వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. గ్రీన్ శారీ కట్టుకున్నారు కదండి, తనైతే పోటు చాలా బాగా వేస్తున్నారు. చిన్నప్పుడు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి నేర్చుకుందంట. చాలా ఎక్కువసేపు అయితే దంచారు పసుపు. తర్వాత అమ్మాళ్ళ దగ్గర నుంచి పెద్దొదిన వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళంతా కూడా అంతకుముందు రాని వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడ వైట్ చున్నీలో ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, తెన్ వీళ్ళైతే తమిళియన్స్ అండి. అసలు ఇలా పూజలు చేస్తారని కానీ పోటు దంచుతారు అని కూడా తెలియదు అనమాట. కానీ తను కూడా వచ్చి అలా అలా దంచింది. వచ్చి తాంబూలం తీసుకుని వెళ్ళి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలాగా ఈ సంవత్సరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దూరం దూరం నుంచి కూడా వచ్చారండి. అలాగే సత్సంగం వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వచ్చారు. మొత్తానికి అమ్మవారి పసుపు దంచే కార్యక్రమం చూస్తే మాత్రం చాలా ఆనందం అనిపించింది. ఈ సంవత్సరం చాలా చాలా బాగా జరిగిందండి కార్యక్రమం అంతా కూడాను. ఇక్కడి నుంచి దసరా సంబరాలు మొదలైనట్టే. ప్రతిరోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది, మాట్లాడుకుంటూనే ఉంటాం కాబట్టి. ఇందాక చెప్పాను కదండి సత్సంగం వాళ్ళని, సత్సంగం వాళ్ళంతా కూడా వీళ్ళే అనమాట. అందరూ కూడా వర్షం కారణంగా కొంచెం కొంచెం లేట్ అయ్యారనమాట అండి. ఈ సంవత్సరం అయితే వానతో పాటు ఎండ కూడా చాలా గట్టిగానే ఉంది. అందున మాకు కొత్తగా రోడ్డు ఒకటి వేశారు కదండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం రోడ్డు వేసిన తర్వాత అంతా కూడా వెడల్పుగా కనిపిస్తూ చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ పూజలకు కూడా చాలా బాగుంటుంది. మనం కూడా ఇంటి దగ్గర కొంచెం ఫ్రంట్ చేయించేయాలి, కాకపోతే కొంచెం టైం తక్కువగా ఉండడం వల్ల చేయించలేదు. చూసారు కదండి మా అమ్మవారికి ఎలా పసుపు దంచామో. ప్రతి సంవత్సరం ఇలా సందడిగా మొదలవుతుందండి మా దుర్గమ్మ వారి దసరా మహోత్సవం. అందరికీ కూడా దుర్గమ్మ వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. కామెంట్ తప్పకుండా పెట్టండి. అలాగే అందరికీ షేర్ చేయండి. పసుపు కొమ్ములన్నిటిని కూడా బాగా దంచేశారండి. కొండమ్మ, అలాగే రవణమ్మ గారు, ఇలా మొత్తం లాస్ట్లో కూడా కొంతమంది కుమారి కూడా ఉండి మొత్తం దంచేసి ఇలా జల్లించేసి అమ్మవారి పూజ కోసం పసుపునైతే రెడీ చేసి పెట్టేశారనమాట. లాస్ట్లో కూడా ఇంకొంచెం పెద్దవాళ్ళు వచ్చారండి. మొత్తం కార్యక్రమం అయితే ఇలా జరిగింది.